వరంగల్ జిల్లా పేదవాడి కల సాకారం కావడం కోసం కాంగ్రెస్ ఇందిరమ్మ పథకం ద్వారా నియోజకవర్గంలో ఇండ్ల లబ్ధిదారులకు ధృవీకరణ పత్రాలు అందజేసిన రాష్ట్ర అటవీ దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ.
శ్రీమతి కొండ సురేఖ గారిని, నగర మేయర్ శ్రీమతి గుండు గారిని, అలాగే జిల్లా కలెక్టర్ గారిని వేదిక ద్వారా ఈ యొక్క కార్యక్రమం.
అంటే లింటిల్ లెవెల్లో ఒక లక్ష రూపాయలు, స్లాబ్ పూర్తయిన తర్వాత రెండు లక్షల రూపాయలు, ఇల్లు పూర్తిగా కంప్లీట్ అయినాక ఒక లక్ష రూపాయలు. సో మొత్తం ఐదు లక్షల రూపాయలు పూర్తి సబ్సిడీతోని, హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతోని ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు మంజూరు చేయడం ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఎవరికైతే మంజూరు పత్రాలు ఈ రోజు తీసుకుంటున్నారో, సో మన నియోజకవర్గంలో ఈ రోజు పదహారు వందల పంతొమ్మిది మంజూరు పత్రాలు అందజేస్తున్నాం మేడం. మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసి పడితే ఆ ఇంటికి సంబంధించి డబ్బులు మనకు అందవు. ఇది క్లియర్ గా ప్రభుత్వం ఒక యాప్ ద్వారా మొత్తం ఇంటి నిర్మాణాన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. ఆ యాప్ మీరు ఇల్లు మొదలు పెట్టే ముందు ఎక్కడైతే ఇల్లు కట్టుకుంటాం అనుకుంటారో అక్కడ మీరు లబ్ధిదారు సంబంధించి ఫోటో తీయడం జరుగుతుంది, ఫోటో క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఫోటో క్యాప్చర్ చేస్తామో అక్కడ
బాగుంటుంది. అందుకే ఆమె ఏదైనా ఇల్లు నడపాలంటే మహిళల చేతుల్లోనే ఉంటుంది. చక్కగా మంచిగా నడపాలి, ఇంట్లో ఏం కావాలి ఏంటి అని చూసుకునేది ఆడబిడ్డ. అందుకే ఆడబిడ్డల పేరు మీదనే ఈ రోజు ఇందిరమ్మ ఇళ్ళను జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా ఇందిరమ్మ ఇళ్ళ తీసుకోవడానికి ప్రతి చోట కూడా వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకొని సంతోషంగా ఇళ్లలోకి వెళ్తున్నారు. ఇలాంటి ఇందిరమ్మ ఇళ్ళని ఇవ్వడం.
ఇవి సపరేట్ గా మనం స్పెసిఫిక్ ప్రపోజల్స్ అనేవి ఒక లేఅవుట్ లాగా చేసి, ఆ లేఅవుట్ లో ఈ ఇల్లు ఎక్కడ పెట్టవచ్చు అనేది అలాంటి ప్రపోజల్ ఒకటి వర్కౌట్ చేసి పంపించమన్నారు. మేము ఆ దిశగా ప్ర- ప్రణాళిక ప్రపోజల్స్ అయితే తయారు చేస్తాం.
అదే అదే
మా అమ్మ లాంటిదే కేసీఆర్, ఎందుకంటే బాగా కష్టపడ్డది. కలెక్టర్ గారు కూడా మా అమ్మ లెక్కనే, ఎందుకంటే వారు కూడా మన మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి మనం ఏది అడిగినా కూడా వారు ఇవ్వడం జరుగుతున్నది. మరి మేయర్ గారు కూడా మనకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు. మేయర్ గారు కూడా అన్నారు, గత ఐదు అంతకుముందు బాగా ఇబ్బంది అయిందన్నా, మీరు వచ్చినాక ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉన్నది, అందుకే రోజు మేము కూడా తిరుగుతానా అని చెప్తుంది. ఎందుకంటే మీకు తెలుసు ఇంతకుముందు.
కానీ ఇదే only starting. Next ten days one week లోపల ఈ అన్ని హౌసెస్ కి గ్రౌండింగ్ అవ్వాలి. గ్రౌండింగ్ లోపల కూడా మీ మీకు చాలా సపోర్ట్ ఉంటుంది. లైక్ శాండ్ కావాలి, ప్లస్ ఇంజనీరింగ్ కి కూడా ఒక ప్లాన్ సెటప్ చేసి ఉంది. సో అదే మెయిన్ మెయిన్ కార్యక్రమం. అండ్ ప్రతి ఒక్క దీంట్లో ఫండ్స్ కి కూడా ఏం ప్రాబ్లం లేదు. ఈ ఎవ్రీ ఫేజ్, ప్రతి ఒక్క ఫేజ్ బట్టి మీకు ఆ ఆ అమౌంట్ మీకు అకౌంట్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అందుకే ఇది ఒక మంచి అవకాశం. ఇప్పుడు మనకు తొందరగా మన అన్ని.
గత పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళా తిరిగి ఇందిరమ్మ ఇండ్ల శాంక్షన్ లెటర్స్ అందుకోబోతున్న పేద ప్రజలకు ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి మరి గౌరవ అతిథిగా వచ్చినటువంటి మేయర్ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, ప్రత్యేక అతిథులుగా వచ్చినటువంటి మురళీధర్ రావు గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి మరి హౌసింగ్, రెవెన్యూ ఇతర అధికారులకి, వేదిక మీద కూర్చున్న మరి ప్రతి ఒక్క కార్పొరేటర్కు కూడా పేరు పేరున, అదేవిధంగా ఇందిరమ్మ హౌసింగ్ లబ్ధిదారులకి, మరి వాడ వాడల నుంచి ఇచ్చేసినటువంటి మా ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పెద్దలకు, పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నిజంగా చెప్పాలంటే ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే వరంగల్ ఈస్ట్ లో పోయినసారి కాకుండా అంతకు ముందుసారి నేను ఎమ్మెల్యేగా ఉన్న విషయం మీకు తెలుసు. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫస్ట్ ఫామ్ అయింది. అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు డిస్కషన్ చేసేటప్పుడు నేను సీఎం గారి ముందటే ఉన్నాను. ఆ రోజు నేను ఆయనతో ఒకటే మాట అన్నాను, అన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేరు, మామూలుగా కొంతమందికి ఇంతో అంతో స్థలం ఉంటది, ఆ స్థలాలలో ఇల్లు లేకుండా ఏదో గుడిసెల్లాగా వేసుకొని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మనం ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తే ఒక నాలుగు గోడలు కట్టుకొని చిన్న స్లాబ్ వేసుకుంటే అదే వాళ్ళకి ఎంతో పెద్ద మరి భవంతి. అటువంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, కనీసం అదైనా ఇవ్వండి అని చెప్పి నేను పదే పదే అంతకు ముందుసారి నేను ఎమ్మెల్యేగా ఉన్న విషయం మీకు తెలుసు. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫస్ట్ ఫామ్ అయింది. అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు డిస్కషన్ చేసేటప్పుడు నేను సీఎం గారి ముందటే ఉన్నాను. ఆ రోజు నేను ఆయనతో ఒకటే మాట అన్నాను, అన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వేరు, మామూలుగా కొంతమందికి ఇంతో అంతో స్థలం ఉంటుంది, ఆ స్థలాలలో ఇండ్లు లేకుండా ఏదో గుడిసెల్లాగా వేసుకొని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మనం ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తే ఒక నాలుగు గోడలు కట్టుకొని చిన్న స్లాబ్ వేసుకుంటే అదే వాళ్ళకి ఎంతో పెద్ద మరి భవంతి. అటువంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, కనీసం అదైనా ఇవ్వండి అని చెప్పి నేను పదే పదే అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఏ ఎందుకు ప్రతి ఒక్కరికి బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇద్దాము అని చెప్పి మీకు తెలుసు ఏమని మాట్లాడాడు. అల్లుడు ఎక్కడ ఉండాలి, బిడ్డ ఎక్కడ ఉండాలి, కోడి ఎక్కడ ఉండాలి, మేక ఎక్కడ ఉండాలి, ఈ విధంగా మాటలు చెప్పి మనల్ని మాయ మాయలు చేసి మరి ఇక్కడొచ్చి మళ్ళీ మీరు కట్టుకున్నాక కళ్ళు గుడాలు మరి ఇక్కడికే వచ్చి నేను తాగి తింటాను అనేటువంటి మాట చెప్పడం జరిగింది. మరి అటు పోయినోడు అటే పోయిండు, మళ్ళీ ఇటు రాలేదు, మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదు. పది సంవత్సరాల కాలంలో పేద ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు ఒక వీసమెత్తు పని కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం చెయ్యలేదు అనే విషయాన్ని నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే మహిళల గురించి ఆలోచించలేదు. ఏమైనా ప్రాజెక్టులు, మిషన్ భగీరథలు, వేల కోట్ల రూపాయల పనుల గురించి ఆలోచించారు తప్పితే నిరుపేదలకు సంబంధించిన లక్షల పనుల గురించి ఎక్కడా కూడా ఆలోచించలేదు. ఆ రోజు నేను చేసిన డెవలప్మెంట్ తప్పితే వరంగల్ ఈస్ట్లో మళ్ళీ నేనే ఇప్పుడు చేస్తూ ఉన్నాను తప్ప.
ఇటు చూడు, ఇటు చూడమ్మా, ఇటు చూడు, ఏ ఇటు చూడు, మీరు చూడ మేడం. ఆగు, నేను తీయలే, ఆగా, నేనే తీస్తాను, ఆగు. మీ బావకు మీ బావకు తెలుస్తలేదు, ఆగు, మీ బావకు చెప్తాం. ఒక్క నిమిషం ఆగు. ఇటు చూడు, చూస్తారా, ఒక్క నిమిషం.
ఆ, పో పో.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.